స్థానిక 55వ డివిజన్ ప్రజలు ఎదుర్కొంటున్న బాధలు వర్ణాతీతమని పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తాడేపల్లి మోహన్ దుర్గాప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం కంసాలపేట తదితర ప్రాంతాల్లో ఆయన ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మజ్ఞానం ఉన్నవారే పరిపాలకులైతే రామరాజ్యం స్థాపించడం సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మహిళలకు అన్ని రంగాల్లోనూ సరిసమాన ప్రతిపత్తిని 50% వాటా కల్పిస్తుందని, ఆర్థిక స్తోమత లేని క్రీడాకారులకు కళాకారులకు ప్రత్యేక ఆర్థిక స్తోమతను కలిగిస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరికి ఉచిత విద్య వైద్యం అందించాలనేది మా పిరమిడ్ పార్టీ యొక్క లక్ష్యమని అన్నారు. కుల మత వర్ణ వర్గ ధనిక పేద వర్గాలకు అతీతంగా అందరికీ సమానంగా నీతి నిజాయితీతో కూడిన ధర్మపాలన ప్రజలకు అందించడమే మా పార్టీ యొక్క లక్ష్యమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాధవి సంధ్యారాణి, మేడిది సుబ్రహ్మణ్యం తదితరులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
అందరికీ సుఖినోభవంతు. 55వ డివిజను కంసాలపేటలో పర్యటన చేస్తున్నాము. శ్రీరామరాజ్యమును మరలా స్థాపించుటకు సుభాష్ పత్రి గారు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాని స్థాపించినారు. ఈ రామరాజ్యం అనగా సనాతన ధర్మాన్ని మరలా భూమి మీదకి రావాలి అని ప్రయత్నం చేస్తున్నారు. సనాతన ధర్మం అంటే అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి, వసుదైక కుటుంబంగా మెలగాలి, మహర్షి సాంప్రదాయము, వసుదైక కుటుంబము, సనాతన ధర్మము. ఇలా సద్గురువులు సుభాష్ పత్రి గారు ఎన్నో ఆలోచనల్ని అందరికీ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపించి అందరికీ ఆచరణయోగ్యంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి అందరూ కలిసిమెలిసి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాని ఎన్నుకోవాలి. ముఖ్యంగా ఈ ఏరియాలో ఎక్కువగా దోమలు బెడద ఉన్నదని ప్రజలు వాపోతున్నారు. ఓకే, ఫ్యూచర్లో ఈ దోమల బెడద లేకుండా స్వచ్ఛ భారత్ని ఇక్కడ అమలు చేసి మంచి ప్రదేశాలుగా మారుద్దాము. మార్చడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. అందరికీ విద్య, అందరికీ వైద్యము. ఇక్కడ ఎవరు ఎక్కువగా చదువుకున్న వాళ్ళు ఎవరూ కనపట్టలేదు. అందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యము ఇవ్వాలని పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా వాళ్ళు సంకల్పించారు. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చదువుకోవాలి. వాళ్ళకి ఏ విద్య చదువుకోవాలనుకుంటే ఆ విద్య అందరూ చదువుకొని భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. మా గుర్తు టీవీ గుర్తు. అందరూ టీవీ గుర్తుకు ఓటేసి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా కి ఓటు వేయండి.
ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి అని పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా సుభాష్ పత్రి గారి ముఖ్య ఆలోచన. ఆత్మజ్ఞానులు అంటే అందరూ ధ్యానం చేసి ఓకే మనిషిలో ఉన్న ఆ భగవత్ స్వరూపాన్ని చూసినవారు. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ ధ్యానులు, అందరూ శాకాహారులు, అందరూ మనిషిలో ఉన్న ఆ దైవ స్వరూపాన్ని చూసేవాళ్ళు. ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వారు కాదు. ఇక్కడ ఈ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాలో అన్ని కులాలు అన్ని మతాలోళ్ళు ఉన్నారు. అందరూ శాకాహారులుగా మారి రోజూ ధ్యానం చేస్తూ అందరికీ మంచి ఆదర్శంగా నిలుస్తున్నారు. అందరూ ధ్యానం చేయాలి. అలా ధ్యానం చేయటం వల్ల అందరికీ మంచి ఆలోచనలు మంచి భావనలు వచ్చి అందరూ సుఖశాంతులతో ఉంటారు. నా పేరు మోహన దుర్గాప్రసాద్ తాడేపల్లి, విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాము. చాగంటిపాటి గంగాధర్ గాంధీ గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మా ఇరువురి గుర్తు టెలివిజన్. టెలివిజన్ గుర్తుకి ఓటు వేసి అఖండ విజయంతో గెలిపించే ప్రార్థన. పత్రిజీ జై హో పత్రిజీ, సత్యమేవ జయతే, అహింస పరమో ధర్మః. జై పిరమిడ్ పార్టీకి జై, జై హో పిరమిడ్ పార్టీ, జై హో పిరమిడ్ పార్టీ, జై.